Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
ఎక్కడో ఒక చోట ఓ తప్పు చేసిన కొంతమందికి న్యాయమూర్తి ఏకంగా ఓ ఏడాది పాటు జైలు శిక్ష వేశారు. మరి ఆ తప్పు చేస్తే జైలు శిక్ష వేయక వేదిక మీదకి పిలిచి సన్మానం చేస్తారా? ఇదేం వార్త అనుకుంటున్నారా? ఆగండి ఆగండి, ఆ జైలు శిక్ష పడ్డ వారెవ్వరో కూడా చూసేయండి. తెలియక తప్పు చేసేవారు కొందరైతే, తెలిసి కూడా తప్పులు చేసే మనుషులకు లోకంలో కొదవే లేదు. అయితే అభంశుభం తెలియక కొన్నిసార్లు జంతువులు కూడా చిన్న చిన్న తప్పులు చేసేస్తుంటాయి. యజమానుల చేతిలోనో లేదంటే మరొకరి చేత్తోనో దెబ్బలు తింటూ ఉంటాయి. మూగజీవులు కాబట్టి పైకి చెప్పుకోలేక మనసులోనే బాధపడుతూ ఉంటాయి. ఈ ఘటనలో అమాయక మూగజీవులుగా పేరుపడ్డ కొన్ని మేకలు తెలియక ఓ తప్పు కాని తప్పు చేసేశాయి. ఓ శ్మశానంలోకి దూరి అక్కడ పెంచుతున్న మొక్కలు ఆకులతో పాటు నేల మీద ప్రత్యేకంగా పెంచుతున్న పచ్చగడ్డిని తినేశాయి. ఆకలి తీరిన తర్వాత తిరిగి వెళ్లబోతున్న సమయంలో శ్మశాన వాటిక వాచ్మెన్ పెంచుతున్న మొక్కల్లో కొన్ని డ్యామేజ్ అవ్వటం గమనించాడు. వెంటనే ఆ మేకలన్నింటినీ బరియల్ గ్రౌండ్లో ఉండే ఓ గదిలోకి తోలి తాళం వేసేశాడు. ఆ వెంటనే శ్మశాన వాటిక మేనేజర్కు ఈ విషయాన్ని ఫోన్ చేసి చెప్పాడు. హుటాహుటిన అక్కడకు చేరుకున్న ఆ మేనేజర్ అక్కడి పరిస్థితి చూసి అగ్గి మీద గుగ్గిలమయ్యాడు. అక్కడి నుంచి పరిగెత్తుకెళ్లి ఆ మేకల మీద కేసు కూడా పెట్టేశాడు. బంగ్లాదేశ్లో నమోదైన ఈ కేసు స్థానికంగా హాట్ టాపిక్ అయింది. సరిగ్గా సంవత్సరం కిందట డిసెంబర్లో ఈ కేసు నమోదైంది. శ్మశానానికి చేరుకున్న పోలీసులు అక్కడ మొక్కలు కాస్తంత డ్యామేజ్ అయి ఉండడాన్ని గమనించారు. వెంటనే కేసు నమోదు చేసేశారు. ఆ మేకల్ని పోలీస్ స్టేషన్కు లాక్కెళ్లారు. అదే రోజు వాటిని న్యాయస్థానం ముందు ప్రవేశపెట్టారు. న్యాయమూర్తి చట్ట ప్రకారం వాటికి రిమాండ్ విధించారు. ఆ తర్వాత సీసీటీవీ ఫుటేజ్ని, మొక్కల పరిస్థితిని సాక్ష్యాధారాలుగా పెట్టడంతో ఆ తర్వాత ఆ మేకలకు న్యాయమూర్తి ఓ ఏడాది సాధారణ జైలు శిక్ష విధించేశారు. షహరియా సజీబ్ రాజీబ్ అనే ఓ రైతుకు చెందిన ఈ మేకల్ని సంవత్సరం పాటు జైల్లోనే తింటూ అక్కడే ఉంటూ కాలం వెళ్లదీశాయి. వాటికి గడ్డి గాదమంతా జైలు అధికారులే ఏర్పాటు చేశారు. వీటికు సింగిల్ సెల్ కేటాయించి శిక్ష అమలు చేశారు. తాజాగా శిక్ష ముగియటంతో ఆ మేకల్ని దాని ఓనర్ రాజీవ్ని పిలిచి అప్పగించేశారు. జైల్లో శిక్ష అనుభవించి బయటపడ్డ ఈ మేకలకి ఘన స్వాగతమైతే లభించలేదు. కానీ తమను పెంచి పెద్ద చేసిన యజమాని ప్రేమపూర్వకమైన హగ్గులు లభించాయి. ఆ తర్వాత ఆయనతో కలిసి అవి ఇంటికి చేరుకున్నాయి. హమ్మయ్యా, ఈ ఖైదీ మేకలకు రోజు దానా గడ్డి వేసే బాధ తప్పిందంటూ జైలు అధికారులు సంతోషంగా నిట్టూర్చారు. అవును మరి, బంగ్లాదేశా మజాకా?